పట్టుకొని సెంటర్ కరెక్ట్ మార్కింగ్ చేసుకోండి. మోకాలు లూజ్ వచ్చేసి ఇరవై, సెంటర్ వచ్చేసి ఐదు, పది. ఇప్పుడు ఇది వచ్చేసి ఈ లైట్గా బెండున్న స్కేల్ తోటి ఈ మార్కింగ్ కలుపుకోవాలి. షేపులు కరెక్ట్ కలుపుకోవాలి. స్కేల్ ఎక్కడ సెట్ అవుతుందనేది చూసుకొని. ఇది light pencil cut plus formal style. ఇది లైట్ పెన్సిల్ కట్ కనబడిద్ది. ఇప్పుడు ఇక్కడ బాగా బెండు ఉన్న స్కేల్, ఈ బెండు ఉన్న స్కేల్ తోటి ఇక్కడ షేప్ కలుపుకోవాలి. ఇక్కడ ఎక్కడైతే మనకు సెట్ అవుతుందో అక్కడే కలుపుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గింది. ఈ తగ్గిన వారం మనం బ్యాక్ లో పెంచుకోగలం. ఇది ముందు ఇది సెట్.